మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనము అందరం కలిపి చదువుకుందాము. పేజ్ సంఖ్య 39 క్రొత్త నిబంధనలో. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికేమి లాభము? ఇది ప్రశ్న యేసుప్రభువారు. సర్వలోకాన్ని సంపాదించుకొనుట అంటే ధనం మీద పరిగెత్తడం అనుకోవచ్చు ఒక కోణంలో. ఇంకో కోణంలో మనం పెద్దవారంగా కనపడి పరపతి పెంచుకొని అనేకులు మనల్ని పొగడాలని అనుకోవచ్చు. ఏవి అని చేసినా నీ ప్రాణము అంటే నీ సోల్ నీ కాపాడుకోవటం దానికంటే చాలా ఇంపార్టెంట్. ఆత్మకి రక్షణ చాలా ఇంపార్టెంట్. ఆత్మకి మరణం ఉంది అంటే మనం ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిన తర్వాత ఆత్మ నిరంతరము బాధపడే ప్లేస్కి వెళ్ళిపోతుంది. అది ఆత్మకి మరణం, దాన్నే నరకం అన్నారు. ఇంకా నిరంతరం అంటే టైం లేట్ అయిపోయిందని అర్థం. అక్కడ పశ్చాత్తాపం ఇంక లేదు. అది ఇంకా ఫైనల్ తీర్పు, అంతిమ తీర్పు అంతే, ఫైనల్ జడ్జిమెంట్. అందుకని రక్షణ లేని నీవు ధనము ఈ లోకంలో ప్రతి దానికంటే కూడా చాలా ఇంపార్టెంట్ నీ ఆత్మని నీవు రక్షించుకోవటం. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది నశించిపోతున్న మన ఆత్మ రక్షిస్తానికి. మీకు ఈ వాక్యం సరిగా అర్థం కాకపోతే మీరు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చేది కూడా డబ్బు గురించే మళ్ళా అడగండి. బట్ అజ్ఞానంలో ఉన్నారా? ముఖ్యమైనది ఏంటి? నువ్వెన్ని పొందుకున్నా ఒకనాటికి ఈ శరీరం కుళ్ళి భూమిలోకి వెళ్ళాల్సిందే. నశించిపోయిన నీ ఆత్మ ఈ మధ్యలో రక్షించబడితే నీకు చాలా ప్రయోజనం.
యేసు ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చూడాల్సింది ఏంటంటే, ఈ లోకంతోనే అయిపోవాలా, మనకి నిత్యం ఉండే ఒక ప్లేస్ ఉంది. అది మన ఆత్మని నరకంలో పడేసే బాధకరమైన ప్లేస్ అయినా అవ్వచ్చు, యేసు ప్రభువారితో సంతోషంగా ఉండే ఆ పరిశుద్ధ పట్టణంలో ఆయన నివాస స్థలమైన అవ్వచ్చు. ఆత్మని రక్షించుకోవటం నీకు చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభువారు చాలా స్ట్రాంగ్గా చెప్పిన వర్డ్స్ ఈ విషయమై ఉన్నాయి. నువ్వు రెండు కళ్ళతో నరకానికి వెళ్ళటం కంటే ఒక కంటితో పరలోక రాజ్యంలో ప్రవేశించటం నీకు మేలు. నువ్వు రెండు చేతులతో నరకంలో తప్పులు చేసి పాపాలు చేసి వెళ్ళిపోవటం కంటే ఒక చేయి ఉందా, అయ్యా నువ్వు బాధపడవాక, ఇదేంటంటే 70 సంవత్సరాలు 100 సంవత్సరాలు, ఆ తర్వాత పరలోక రాజ్యం ఇక్కడ నీకు మహిమా శరీరం వస్తుంది, అక్కడ నువ్వు అవిటివాడికి ఏముండవు. నువ్వు జాగ్రత్త పడితే నిత్య సంతోష స్థానంలో ఉంటావు. రెండు చేతులు ఉన్నవాడు విర్రవేగి పాపాలు చేస్తున్నాడు, ఆత్మనాశనంకి వెళ్తుంది. ఆత్మకి మరణం ఉంది, ఆత్మకి జీవం ఉంది. ఆత్మ పాపం వలన వచ్చే జీతం మరణం అంటే అది ఆత్మకి. అయితే దేవుని కృపావరము ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం అంటే అది ఆత్మకి నిత్య జీవం. సో నీ ఆత్మ గురించి ఎప్పుడన్నా నువ్వు చాలా జాగ్రత్త పడ్డావా? ఎప్పుడు శరీరం ఆలోచనలేనా? మనిషి మూడు విధాలుగా ఉన్నాడు. ఒకటి శరీరం, రెండు మన మనస్సు, లోపల ఉంటుంది ఆత్మ. ఆత్మ గురించి ఎప్పుడన్నా ఆలోచన చేసావా? ఎంత ఆలోచన చేస్తున్నావు? రక్షించబడి కూడా నువ్వు, రక్షించబడిన నీవు, రక్షించబడిన నీ ఆత్మని చాలా జాగ్రత్తగా ఆయన వాక్యంతో పోషిస్తూ ఉన్నావా? మన ఆత్మని దేవుని ఆత్మకు అప్పచెప్పుకొని ఆ నిత్య జీవంలో ఎదుగుతున్నావా? లేకపోతే రక్షించబడిన తర్వాత కూడా ఇంకా శరీరం, ఇంకా వాక్యాన్ని బట్టి కాకుండా మన సొంత ఆలోచనతో నడవటం ఇలా ఉంటే రాంగ్. నువ్వు అజ్ఞానంలో ఉన్నావు. నీ ఆత్మ గురించి నువ్వు ఎంత ఆలోచన చేస్తున్నావు?
రక్షించబడిన తరువాత ఎలా ఉంది నా సోల్ పరిస్థితి, ఎలా ఉంది? ఎలా ఎప్పుడు శరీరం గురించేనా, ఇక్కడ క్రియేట్ అయ్యి ఇక్కడితో అంతమయ్యే వాటి గురించేనా నేను ఆలోచన చేస్తుంది? నిత్యం పరలోకంలో ఉండే ఆ నీతి, సమాధానం వాటి గురించి ఆలోచన చేస్తానన్నా. ఏంటి నా ఆలోచనలో? శరీరం బట్టి వచ్చినాయి ఇక్కడ మనం చూస్తున్న కంటి ధనము ఇవన్నీ శరీరం ఇక్కడే. బట్ అవి కావాలి ఎంతవాటికి? మనం నెమ్మదిగా బతుకుతానికి జ్ఞానాన్ని బట్టి. బట్ అంతకంటే నువ్వు వీటిలోనే పడిపోయి వాక్య ప్రకారం నువ్వు నడుచుకోకుండా రక్షించబడిన నువ్వు ఎటువైపు వెళ్తున్నావు? నువ్వు ఆత్మను రక్షించుకోవాలని అంటే మొదటి పేతురు 1వ అధ్యాయంలో 9వ వచనం చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక.
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయన చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనాశక్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు.
ఆత్మరక్షణ విశ్వాసం ద్వారా. ఇక్కడ ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు. చాలా జాగ్రత్త. మీరు మీ ఆత్మ రక్షించబడి నిత్య జీవానికి వెళ్ళటం మీకు చాలా మేలు. అసలు మీరు అవగాహన రావాల్సింది ఏంటంటే, రేపు 2 ప్రదేశాలు ఉన్నాయి, ఏదో ఇక్కడితోనే అయిపోయింది అనే భావం నుంచి కొద్దిగన్నా బయటపడితే నెక్స్ట్ లెవెల్ ఆలోచించగలుగుతారు. లేకపోతే పొద్దులు గూకులు మీ శరీరానికి సంబంధించిన కోరికలే కోరుకుంటారు. యేసు ప్రభువా చెప్తున్నారు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించి తన ప్రాణాన్ని ఆత్మని ఏ లాభం కోల్పోతే. సో మనం ఆత్మ రక్షించబడాలనంటే మనం దేవుని వాక్యాన్ని సాత్వికత్వంతో అంగీకరించాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21 చదవండి.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
ఎప్పుడన్నా రక్షించబడిన తరువాత, విశ్వాసం నుంచి రక్షించబడిన తర్వాత సాత్వికత్వంతో వాక్యముని స్వయానికి విరోధంగా చెప్తుంటే తగ్గించుకుని అంగీకరించే తత్వం వచ్చిందా? వాళ్ళు ఆత్మని రక్షించుకునే ప్రయాణంలో ఉన్నట్టు. ఎందుకంటే అన్ని వాక్యాలు మనకు తగినట్టుండవు.
మన ఆత్మ రక్షణలో ఎదగాలని అంటే రక్షించబడిన మనము పేతురు రాసిన ఈ పత్రిక 2వ అధ్యాయంలో పాలులాగా, మిల్క్ లాగా రక్షణలో ఎదుగు నిమిత్తము మనం ఆపేక్షించాలి. లేకపోతే నీకు సరైన అవగాహన లేనట్టే. ఆత్మ, శరీరము ఈ రెండు కూడా ఎప్పుడు కూడా విరోధంగా ఉంటాయి. శరీరం వాక్యాన్ని చేయనివ్వదు, ఆత్మ వాక్యాన్ని చెయ్యి చెయ్యి అంటూ ఉంటుంది. శరీరతత్వాన్ని చంపేసుకొని దేవుని వాక్యాన్ని దేవుని ఆత్మ చెప్తూ ఉంటే సాత్వికత్వంతో, దేవుని యొక్క ఆత్మ సహాయంతో నువ్వు వాక్యంలో నడుచుకుంటుంటే నువ్వు చాలా జాగ్రత్తగా నీ సోల్ను కాపాడుకుంటూ ఉన్నట్టు. జాగ్రత్త గమనించుకో. ఇక ఈ శరీరం మనం ఈ గుడారం విడిచి వెళ్ళాల కొన్నాళ్ళకి. మన నివాసం ఇది కాదు, we are temporary. ఇందులో దేవునికి దూరం అయ్యే అవివేకమైన పనులు చేసి అప్పుల్లో కూరుకొని అలా ఉండకుండా ఎంత వాటికి నేను జాగ్రత్తగా ఉండాలా? దానికోసం నువ్వు జాగ్రత్త పడుతూ మిగతా సమయం నువ్వేం చేయాలా? ఎంతవాటికి నా ఆత్మని క్షేమంలో చూస్తున్నాను? నా ఆత్మ ఎలాంటి గర్వంతో ఉందా? ఈ సమయాన్ని ఎట్టుంది? What is the స్థితి ఏంటి? ఇప్పుడు ప్రభు వస్తే, ప్రభు వచ్చి తన బిడ్డను తీసుకెళ్తానంటే సెట్ అయిందా? ఎంతవాటికి నేను తెలిసిన పాపాన్ని, తెలిసిన చెడు ప్రవర్తనని ప్రభు పాదాల దగ్గర ఏడుస్తూ క్షమించమని అడిగి దాన్ని విడిచిపెడుతున్నాను. చాలా ఇంపార్టెంట్. ఎంతవాటికి నేను ఆత్మల కాపరి అయిన రాయబడి ఉంది మొదటి పేతురులోనే 2వ అధ్యాయము 25 చదవండి.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
యేసు ప్రభువారు ఆత్మల కాపరి. కాపరంటే ఆత్మకు కావాల్సిన గొర్రెలకి గొర్రెల కాపర్లాగా మన ఆత్మకు కావాల్సిన ఇస్తాడు. గొర్రెలకి పైన బయటకి అట్లా ఆహారం కావాలో ఫిజికల్గా మన ఆత్మకి చనిపోకుండా జీవాన్నిచ్చే శక్తిని ఆయన పరిశుద్ధ ఆత్మని ఇస్తాడు. మనం తప్పిపోతుంటే ఆ ఆత్మల కాపరి అయిన మన కాపరి అయిన యేసుప్రభువారికి అప్పచెప్తే నీ ఆత్మనే సరిచేసి మళ్ళీ స్ట్రైట్ చేస్తాడు. సో ఆయన యొక్క ప్రభుత్వానికి, ఆయన యొక్క అధికారానికి నీ ఆత్మనే అప్పచెప్తున్నావా? రక్షించబడిన తరువాత మనకి ఆత్మలో స్వస్థత వచ్చినదే మనం చదువుకుంటే ఆయన పొందిన దెబ్బల చేత, యెషయా గ్రంథం 53లో చదవండి ఆ మాట, మనకు స్వస్థత కలుగుచున్నది. చదవండి యెషయా గ్రంథం 53 5వ వచనంలో, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఆత్మలో జబ్బుంది. ఎందుకంటే ఏది ఇంపార్టెంట్ ఎరిగే తత్వం ప్రతి ఒక్కరు పోయింది. అంటే అనారోగ్యం ఉంది. ఎందుకంటే మనము నిత్యమైన వాటిని ఆలోచించే తత్వం అంధకారం అయిపోయింది, ఆలోచించలేం. ఇక్కడ వాటినే మనం చూస్తున్న మన మైండ్లో ఏదొస్తే అదే, ఇదా, ఇదేనా, ఇంతే, ఈ లోకంలో సంపాదించుకున్న జ్ఞానమే. అయితే ఎప్పుడు స్వస్థ వస్తుంది మీకు అంటే ప్రభు గాయాలు, ఆయన పరిశుద్ధమైన రక్తంలో మన ఆత్మ కడగబట్టం. జబ్బు వచ్చిన ఆత్మ కడగబడితే రక్షణ మొదలవుద్ది. ఆ తర్వాత నీవు నీ ఆత్మని గొర్రెల గొప్ప కాపరైన, ఆత్మల కాపరైన మన రక్షకునికి అప్పచెప్పాల. శరీర స్వభావం ఉంటే మనం నరకానికి వెళ్ళే ప్రయాణంలో ఉన్నాం. జాగ్రత్త పడండి. రక్షించబడి కూడా మీరు శరీర స్వభావంతోనే ఉంటే మనకింకా అర్థం కాకుండానే సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ మనం కాలం గడుపుతున్నట్టు. అయితే ఆత్మచేత మనం శరీర కార్యాలను చంపితే, చదవండి రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాట, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం బ్రతుకుతాము. 13.
మీరు శరీరం గాని శరీర చంపిన యెడల జీవించెదము.
అది దేవుని పరిశుద్ధాత్మ చేత నీ స్వయాన్ని పక్కన పెడుతూ, నీ పాత స్వభావాన్ని చంపేసుకుంటూ, నీ శరీర కార్యాలని చంపేస్తే అప్పుడు నువ్వు ఆత్మలో ఎదుగుతున్నట్టు, నువ్వు బతుకుతావు. రక్షించబడి కూడా జ్ఞానం లేకుండా ఇంకా శరీర కార్యాలంటే చేయటం అంటే శరీర కార్యాలు ఏంటి? స్పష్టమైనవి. మీరు చూడొచ్చు గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 19వ వచనం.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా చారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి శరీర కార్యాలు? వీటిలన్నిటిని కూడా నువ్వు ఆత్మతో చంపితే అప్పుడు నువ్వు ఆత్మలో ఎదుగుతున్నట్టు. విగ్రహారాధన కూడా ఉంది అక్కడ. కక్షలు, గొడవలు పెట్టుకోవటాలు, కక్షలు, అసూయలు, ఇవన్నీ మనల్ని వెంటాడుతూ ఉంటే రక్షించబడిన తరువాత నేను ఆత్మ గురించి నా ఆత్మ గురించి ఏమన్నా నేను జాగ్రత్త తీసుకుంటున్నానంటే నువ్వేం చేస్తావు? దేవుని ఆత్మను పొందుకొని తగ్గించుకొని వాటిని చంపేస్తూ ఉంటావు. అసూయ వస్తున్నా ప్రభువా, నాకు అసూయ వస్తుంది, తీసేయి. పక్కనాడు బాగుంటే నేను కూడా సంతోషించే తత్వం నాకు. ఇదే సోల్లో ఎదగటం, సోల్ను రక్షించుకోవటం. నీ సోల్ను రక్షించుకోవటం అంటే పక్కన వాడు బాగుపడ్డాడు అనుకో, సడన్గా నువ్వు వీక్ అయ్యావు అనుకో, ఏంటి నేను ఎన్నాళ్ళైనా వాడు చూడు ఎట్లా అనే భావం నీకు వచ్చిందంటే శరీరతత్వం వచ్చేస్తున్నట్టు. నువ్వు వెంటనే ఏం చేయాలా? అరే ఇవన్నీ సర్వలోకాన్ని సంపాదించుకొని ఆ ఆత్మను కోల్పోతే నాకు ప్రభువు రక్షణ ఇచ్చాడు, నేను చాలా జాగ్రత్త పడాలా. ఇప్పుడు నేను ఆయన ఆత్మ చేత ఈ అసూయ భావాన్ని చంపేసుకోవాలి. అది ఎలా వస్తే? ప్రార్థన చేయటం, ఆయన ఆత్మలో ఎదగటం, మన ఆత్మనే మన గొర్రెల కాపరైన యేసు ప్రభు గారికి అప్పచెప్పటం. మనం కరెక్ట్ ప్రయాణంలో ఉన్నట్టు. చాలా జాగ్రత్త. రక్షించబడిన తర్వాత మనము సరైన విధానంలో లేకపోతే మొదటి పేతురు 2వ అధ్యాయంలో 24వ వచనం.
మనం చనిపోయి నీతి ఆయన తన పాపములను మాను మీద మ్రోసుకొనెను.
మీకు ఈ లేఖనం అర్థమైందా? మాను మీద మోసుకెళ్తున్నాడని నమ్మావు, ఎందుకంటే అది బాగా కనిపిస్తూ ఉంటుంది. యేసుప్రభు సిలువ ఫోటోలు చూడటం. రెండో భాగం చదవండి. దాంట్లో ఏం చేయాలి మనం ఆత్మను రక్షించుకోవాలంటే? అక్కడ నమ్మితేనే సరిపోదు. దాన్ని దేవుని ఆత్మ నమ్మిన తర్వాత పొందుకొని రెండోది చెయ్యాలి, ఆత్మని నిత్యజీవంలోకి నడిపించుకోవాలి. చదవండి, నీతి విషయమై జీవించాలి మనం. ఇంకా పాపం విషయంలో చనిపోవాలా. రక్షణ పొందిన తర్వాత కూడా ఆయా బలహీన సమయాల్లో పాప స్వభావం వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా శరీరంలో టెంపరీగా ఉన్నాం మనం. ఈ దేహాన్ని ఇంకా విడిచి వెళ్ళలా. దేవుడు అనుమతించిన ఆయుష్కాలము మనం జీవిస్తూ ఈ శరీరం అనే గుడారంలో మన సోల్ ఉంది లోపల. సో మనము శరీర క్రియలను చంపేస్తూ దేవుని బలం చేత, దేవుని ఆత్మ చేత మనం సోల్ని రక్షించుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తా ఉంటాడు మీకు, రే అది ముట్టుకోవాక, ఆ పాపం చేయవాక, ఒకప్పుడు అలానే ఉండవు, ఇది శోధన, ఇప్పుడు జాగ్రత్తగుండు, మళ్ళీ అవినీతికి వెళ్ళవాక, రే ఒకప్పుడు ఫలాని పాపం చేసావు జాగ్రత్త అని చెప్తా ఉంటాడు ఆత్మల కాపరి. మనం ఏం చేయాలి? సాత్వికత్వంతో ఆ మాట విని, సాత్వికత్వంతో, ఎందుకంటే ఆత్మ రక్షిస్తుంది. జాగ్రత్త పడితే మన ఆత్మ పోగొట్టుకోవడం, రక్షణ పోగొట్టుకోకుండా మనం జాగ్రత్త పడతాం. ఈరోజు బలలో పాలు పంపులు పొందుతున్న రక్షించబడిన నీవు ఈ జాగ్రత్త ఎంత ఉంది? శరీరం ఉన్నాం జాగ్రత్త, మనం అందరం కూడా కాన్షియస్గా ఉండాలా. ఎప్పుడు శరీరతత్వం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. వాక్యాన్ని చదువుకుంటూ దేవుని ఆత్మ కోసం ప్రార్థన చేసుకుంటూ శరీర కార్యాలు మనం చంపే ప్రయత్నంలో ఉన్నామా? లేక నాకు ఇంకా జాబు రాలేదు, నాకు ఇది రాలేదు, ఆ వీక్నెస్లోనే ఉన్నావా? అఫ్కోర్స్ దేవునికి ఆ బలహీనత తెలుసు, దాంట్లో హెల్ప్ చేస్తాడు. ఈ జాగ్రత్త ఉందా? ఆయన ఖచ్చితంగా ఇస్తాడు ఆయన సమయంలో. నేను యొక్క ఈ బలహీనతతో అసలు నా సోల్ని ఆలోచించే ప్రయత్నంలో ఉన్నానా? ఆ జాగ్రత్త ఉందా?
అది చాలా ఇంపార్టెంట్. యాకోబు పత్రిక చివరి అధ్యాయంలో చివరి వచనం,
పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను.
నువ్వు ఎవరినన్నా మరణ మార్గంలో ఉన్న ఆత్మని, అంటే రక్షణ లేని ఆత్మని నువ్వు రక్షిస్తే అది నువ్వు చాలా మేలు చేసినట్టు. అసలు నువ్వు నిజంగా ఒక మనిషిని ప్రేమిస్తే నీ ఇంట్లో వాళ్ళని, అఫ్ కోర్స్ అరే ధనం లేదు, పిల్లలు లేదు, ఓకే, బట్ ఆత్మరక్షణ లేకపోతే ఏంటి పరిస్థితి? అది ఎప్పుడు ఆలోచించగలవు? అసలు రక్షించబడి నువ్వు ఆత్మని ఎంత సోలు జాగ్రత్త తీసుకుంటున్నావు, అప్పుడు వస్తాయి ఆలోచనలు. లేకపోతే నీకేమొస్తాయి ప్రభు గురించి? ఆ రామ్మ ప్రార్థన చేసుకో, పరీక్షలో మంచి మార్కులు ఇస్తాడు, ఇవే అవన్నీ శరీరం ఇక్కడితో అయిపోతాయి. వాటిని చేసుకోవాలి, చేసుకోవద్దని కాదు. అదేనా? లేకపోతే 50% కంటే ఎక్కువ ఆత్మ గురించి అని ఆలోచన చేస్తున్నావా? వాటిని ఆలోచన చేసి నీ ఆత్మ కోసం ఎంత ఆలోచన చేస్తున్నావు? ఎందుకంటే సంపాదించిన ధనం మనతో పోతుంది, మన రిలేషన్స్ మనతోనే పోతాయి. ఇక్కడ నీ ఆత్మను రక్షించుకోకుండా పొద్దులూకులు ఏదో ఒక ధ్యాసలో పడి అపవాది పెట్టే శోధనకి లోనైపోతున్నావా? బీ కేర్ఫుల్గా ఉండు. నిన్ను రక్షించే, నీ ఆత్మను రక్షించే ఆత్మల కాపరున్నాడు యేసుక్రీస్తు. జాగ్రత్త పడు. నీకు అప్పుడు ఆయన ఆ పరిస్థితిలో కూడా తట్టుకుంటూ నీ ఆత్మను గురించి ఆలోచించే స్ట్రెంగ్త్ ఇస్తాడు. ఎంతవాటికి జాగ్రత్త ఉంది నీకు? ఎంతవాటికి జ్ఞానం ఉంది? ఫస్ట్ రక్షణ లేని వారు జాగ్రత్త. పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీరు ఈ లోకంలో ఉన్న వాటిని అన్నింటిని కూడా సంపాదించుకుని యేసు ప్రభువారు చెప్పారు, మీ ఆత్మ నరకంలోకి వెళ్తే ఏం లాభం లేదు అన్నాడు. బట్ వరి అవద్దు, నేను వచ్చింది అందుకోసం ఆలోచన చేయండి అంటున్నాడు. నేను వచ్చిందే మీ ఆత్మలు రక్షిస్తానికి, రక్షకుణ్ణి నేను. మీరు ఇంకా వృద్ధాప్యంలో మీకు ఇంకా చాలా బలహీనత ఉంటుంది. ఏంటిది? మీరు ఎప్పుడు కోరుకునేది అనారోగ్యం గురించి, స్వస్థ కోసమే. బట్ కోరుకోండి, బట్ కొన్నాళ్ళకి వెళ్ళిపోవాలి. సత్యమది. నీ ఆత్మ ఎక్కడుంది? నీ ఆత్మని ప్రభు ముందు ఒప్పుకొని రక్షించుకున్నావా? రక్షణ పొందావా?
చాలా ఇంపార్టెంట్. వయసు పెరిగే కొంది ఈ విషయాన్ని గ్రహించటానికి మీకు మీ శరీరంలో బలహీనత అడ్డొచ్చేస్తుంది. ఎవరికైనా డబుల్ జాగ్రత్త ఉండాలా. ఇంకా ఇక్కడున్న బాంధవ్యాలతోనే సతమతి అయిపోతుంటే, ఇట్లానే నిరాశ నిస్పృహల్లోకి వెళ్తుంటే జాగ్రత్తగా ఉండండి. ప్రభువునందు విశ్వాసం ఉంచండి. ఆయన మీ పరిస్థితిని చక్కబెడతాడు, మీకు రక్షణ ఇస్తాడు. ఈ లోకంలో ఉన్న వాటిని మీరు దేవుని కంటే ఎక్కువగా ప్రేమించొద్దు. మీ ఆత్మ గురించి ఆలోచన చేసుకోండి, మీకు చాలా క్షేమం. మీరు నెమ్మదిగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మీ యొక్క ఆత్మ గురించి ఒక ఆలోచన కూడా లేకుండా ఉన్నారంటే జాగ్రత్త. మీరు ఆలోచించాల్సిందే ఏంటిది ఈ లోకంలో. ఇప్పటికే నా తోటి వయసాలు చాలామంది పోయారు. నాకు భూమి మీద ఉన్నంత వాటికి మనిషి కుమారుడైన యేసుక్రీస్తు పాపాలను క్షమిస్తానంటున్నాడు. పశ్చాత్తాపడాల్సిందే నీకు ఇచ్చిన ఈ శరీరం గుడారము భూమిలో కలిసిపోక మునిపే. మీరు నేను ఇక్కడ మనం అతిథిలాగున్నాం. ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మనకి జీవాత్మ ఊదిన మట్టిలో నుంచి మనకు ఒక ఆత్మ ఉంది. జీవాత్మ ఊదాడు. అది పాపం చేయటం వలన మనకి అది డెడ్ అయిపోయింది. దానివల్ల మన ఆలోచనలన్నీ కూడా మనకు మైండ్కి ఏదొస్తే చూస్తే అదే నిజం అనుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అలా ఉండద్దు. ఎప్పుడైతే యేసు ప్రభు వారి దగ్గరికి మీరు వచ్చారో అప్పుడు నిజమైనది ఏది, ముఖ్యమైనవి ఏవి, అసలు మీకు ఏది ఇంపార్టెంట్, రమ్యమైనవి ఏంటి, నిత్యము నిలిచేయి అంటే మీకు తెలుస్తుంది. రక్షణ పొందిన వారు చాలా జాగ్రత్తగా ఉంది. మీకు ఇది అర్థమైందా? తలలోనే అర్థమైతే ఏం సరిపోదు. హార్ట్కి వెళ్ళిందా, డీప్గా ట్రూత్ వెళ్ళిందా? వెళితే మీ ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఎక్కడ సమాధానం పోతుంటే అమ్మో సారీ, ఎక్కడ ధనం గురించి టెంప్టేషన్స్ వస్తుంటే అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ అవతలాల మీద అనవసరంగా అసూయలు కోపాలు వస్తుంటే అమ్మో నేను శరీర క్రియలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి కనిపిస్తాయి మీకు. అప్పుడు మీకు అర్థమవుతున్నట్టు.
మన బలలో పాలు పంపులు పొందుతుండగా ఒకసారి చెక్ చేసుకుందాం. నేను దేని గురించి ఎక్కువ ఆలోచన కలిగి ఉంటున్నాను? శరీరంలో వచ్చిన ఈ చూస్తున్న లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్నానా? నాకు రక్షణ ఇచ్చిన ఆత్మల కాపరైన యేసు ప్రభుని అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానా? మనం చెక్ చేసుకుందాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.